అవన్నీ నాకు సెమీ లిక్విడ్స్ అంటారు. మూడోది సాలిడ్స్ బాగా నమిలి తినే పదార్థాలు ఇడ్లీ, పూరి, దోస, చపాతీ, అన్నం ఇవన్నీ కూడా మనము నమిలే పదార్థాలు. రోజుకు ఒకటి సాలిడ్ పెట్టుకోండి మధ్యాహ్నం పూట. మార్నింగ్ లిక్విడ్ పెట్టుకోండి. సాయంత్రం సెమీ లిక్విడ్స్ పెట్టుకోండి. మార్నింగ్ లిక్విడ్ పెట్టుకున్నారనుకోండి కడుపు నిండా చల్లగా ఉంటది. ఏం చేయాలి? ఇంత అన్నము, ఇంత చారు అప్పుడు వేసుకొని తినేసారనుకోండి, అది అలా తాగేటట్లు ఉండాలి. మళ్ళీ నమలకూడదు. మెత్తగా పిసికేసుకొని పిల్లలకి పెడతాం కదా, మెత్తగా పిసికేసుకొని తాగేయండి. లేకపోతే కొంచెం ఏదైనా ఇప్పుడు స్మూతీస్ దొరుకుతున్నాయి, ఇప్పుడు జావలు దొరుకుతున్నాయి. అట్లాంటి ఏమైనా జావలు లాంటివి వేసుకొని పెడుతుని తాగేయండి. హాయి ఎనర్జీ ఉంటది. పదకొండు వరకు లేడీస్ ఏం తినరు. అప్పుడు సిస్టులు వస్తుంటాయి, ఫైబ్రాయిడ్స్ వచ్చేస్తుంటాయి. అప్పుడు మోకాళ్ళ నొప్పులు, గ్యాసెస్ విపరీతంగా రిలీజ్ అవ్వాలి. అప్పుడు రిలీజ్ అవ్వక మీరు ఎప్పుడో పదకొండు పన్నెండు గంటలకి తింటా ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, శరీరం మొత్తం ఒళ్ళంతా గ్యాస్లు పట్టేస్తుంటది. ఎవడో బాగా మసాజ్ చేశారనుకో హాయిగా ఉంటది. ఎందుకు? ఒళ్ళంతా గ్యాసెస్ ఉన్నాయి కాబట్టి. సో నేనేమంటాను, తెల్లవారి పూట.